దేశానికి అన్నం పెట్టే రైతన్నకు సమాజంలో సముచిత స్థానం ఇవ్వాలని Wisdom English Medium High School correspondent Kandi Sandhya, principal Nelli Srinivasulu అన్నారు. జాతీయ రైతు దినోత్సవంను పాఠశాలలో సోమవారం ఘనంగా జరుపుకున్నారు. భారతదేశపు రైతుల విజేతగా గుర్తింపు పొందిన భారత మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్ జన్మదినోత్సవంను పురస్కరించుకొని బొమ్మనపల్లి విజ్డమ్ హైస్కూల్లో పాఠశాల విద్యార్థులు రైతుల వేషధారణలో రైతుల కష్టాన్ని, వ్యవసాయం యొక్క గొప్పతనాన్ని వివరించే ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచి అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. విద్యార్థులు తమ వినయాలతో వ్యవసాయ పనులు చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ కంది సంధ్య, ప్రిన్సిపల్ నెల్లి శ్రీనివాసులు మాట్లాడుతూ రైతన్నకి మంచి రోజులు రావాలని, సమాజంలో సముచిత స్థానం రావాలని, విద్యార్థులకు కూడా భవిష్యత్తులో రైతాంగాన్ని వృత్తిగా ఎంచుకొని వ్యవసాయంలో భారతం అగ్రగామిగా నిలపాలని ఆకాంక్షించారు. తల్లిదండ్రులు కష్టపడి చేస్తున్న వ్యవసాయ పనులతో విద్యార్థులను నడిపిస్తున్నారని, వ్యవసాయం పనితీరు విద్యార్థులకు తెలియాలని రైతు దినోత్సవాన్ని తమ పాఠశాలలో ఘనంగా నిర్వహించినట్లు వారు తెలిపారు.
కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 తలకు పోసుకుందే నా నేల తల్లి.